Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ న్యూ మూన్లో 3rd పార్టీ యొక్క ఆలోచనలు మీ పర్సన్ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిలో నుంచి నేను 10 ఎనర్జీస్ అయితే తీస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి 6 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి వరల్డ్ కార్డ్ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి 2 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫిఫ్త్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వచ్చేసి చారియట్ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఎయిత్ వన్ వచ్చేసి హై ప్రిస్టెస్ వచ్చింది. నైన్త్ది వచ్చేసి జడ్జిమెంట్ వచ్చింది. 10th card వచ్చేసి 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హెర్మెట్ వచ్చింది. 3rd పార్టీ చాలా సఫర్ అయితే అవుతుంది, బాధపడుతుంది. 3rd పార్టీ బాధపడుతుందా, ఇది నమ్మొచ్చా అని అంటే ఎనర్జీస్ ఇలా వచ్చాయి కాబట్టి 100% నమ్మక తప్పదు. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ 3rd పార్టీ బాధపడుతుంది. ఇక్కడ మీకు మీ వ్యక్తికి మధ్యలో ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీగా రావడం అనేది జరుగుతుంది. అది పేరెంట్స్గా రావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మీ వ్యక్తి యొక్క కెరీరే కావచ్చు. మీకు తనకి ఎలాంటి సిచ్యువేషన్ మీరు తీసుకొని చూస్తారో అది థర్డ్ పార్టీగా రావడం అనేది అయితే జరుగుతుంది. మీ వ్యక్తి పైన ఆ థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, థర్డ్ పార్టీ మీ పర్సన్ని స్లోగా అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంది. దూరంగా ఉండి స్టడీ చేస్తుందనమాట. అంటే ఈ వ్యక్తి యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, తను ఎలా ఇతరులని అప్రోచ్ అవుతున్నాడు, ఈ వ్యక్తి యొక్క అంటే తన ఫీలింగ్స్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తన యొక్క కంట్రోల్లో ఉంటాయా ఉండవా అనే విధంగా తను మీ వ్యక్తిని అయితే స్టడీ చేస్తుంది. మీ వ్యక్తితో కలిసి విపరీతమైన ట్రిప్స్, ఎంజాయ్మెంట్ అన్నీ చేయాలి, ఎంటర్టైన్మెంట్ అనేది చేయాలి. తనకు అంటే తన పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అనేది కూడా ఉంది మీ వ్యక్తి పట్ల థర్డ్ పార్టీకి. వాళ్ళ ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా మీ వ్యక్తికైతే అంటే మీ వ్యక్తి పైన థర్డ్ పార్టీకి అయితే ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. థర్డ్ పార్టీ మీ వ్యక్తిని తన యొక్క సోల్మేట్గా ఫీల్ అవుతుంది. అంటే తనను వదిలిపెట్టే ఉద్దేశం ఏ మాత్రం కూడా లేదు అనే విధంగా తన ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇది ఇలాగే కంటిన్యూషన్ అవుతుందా అంటే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే డైలమా స్టేజ్ అనేది చూపిస్తుంది. డైలమా స్టేజ్ ఏంటంటే తనకి ఇంకా అదర్ చాయిసెస్ కూడా ఉన్నాయి. అవి ఉన్నాయి కాబట్టి తను ఏంటంటే పూర్తిగా మీ పర్సన్ని ఇష్టపడుతుంది, అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళకంటే, కానీ వాళ్ళను కూడా వదులుకోలేకపోతుంది థర్డ్ పార్టీ. మీరు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వ్యక్తి ఇంపార్టెంట్ వాళ్ళకు, కానీ మీ వ్యక్తితో పాటు ఇంకా అదర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది, సిచ్యువేషన్ తనకు అనుకూలంగా ఉంటాయా లేదంటే తనకి ఏదైనా నెగిటివ్గా ఏదైనా జరుగుతుందా అనే విధంగా స్లోగా వెయిటింగ్ అనేది చేస్తుంది. అంటే మీ పర్సన్ తోటే తను కలిసి ఉన్నా లేదంటే కొంత స్పేస్లో ఉన్నా కూడా తన నుంచి ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంది థర్డ్ పార్టీ. అంటే డబ్బు కోసం కూడా ఎదురు చూస్తూ ఉంది. తనకి డబ్బు, తన పట్ల నర్చరింగ్, కేరింగ్, తన యొక్క పనులు చేసి పెట్టేవాళ్ళు, ఇలాంటి తన నా పర్సను అనేలా అనిపించుకోవడం కూడా తనకి ఇష్టం అనమాట. మీ వ్యక్తి తనకి చాలా డెడికేటెడ్గా డిటర్మినేషన్ తోటి అయితే ఉండాలి, ఒక కమిట్మెంట్ ఇచ్చి అలాంటి మైండ్ సెట్ ఉంటే తను ఎంతగో ఇష్టపడడం అయితే జరుగుతుంది మీ వ్యక్తిని. ఇంకొకటి ఏంటంటే చారియట్ ఎనర్జీ వచ్చింది ఇక్కడ, 6th card. Third పార్టీకి కొన్ని సిచ్యువేషన్స్లో కోపం అనేది వస్తుంది. ఎందుకంటే తను కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదుర్కొంటుంది. ఏం చేయాలో, జీవితం ఎటు వెళ్తుందో అర్థం కాని తను బ్యాలెన్స్ అనేది చేయగలుగుతానా లేదా అనేసి. అలాగే కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, కొన్ని సిచ్యువేషన్స్లో తను చాలా కోపంతో, ఎలా అంటే విపరీతమైన కోపంతో అయితే ఉంటుంది, చూపిస్తుంది కూడా. తను మీ పర్సన్ని కంట్రోల్లో పెడుతుంది, ఎలా చెప్తే అలా వినాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హై ప్రిస్టెస్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ కూడా ఇంకొకరి కంట్రోల్లో అయితే ఉంటుంది. తన లైఫ్లో కూడా ఒక కమాండింగ్ పర్సన్ అయితే ఉంది థర్డ్ పార్టీ లైఫ్లో కూడా. ఈ థర్డ్ పార్టీ వాళ్ళ యొక్క కంట్రోల్లో అయితే ఉంటుంది. వాళ్ళకి తను భయపడుతుంది, భయపడ్డట్టుగా కూడా నటిస్తుంది. కొంత భయం ఉంది, కొంత నటిస్తుంది, రెండు అయితే ఉన్నాయి. వాళ్ళందరినీ జయించుకొని, అంటే ఈ థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఫీమేల్ అయితే ఎవరు ఉన్నారో వాళ్ళ నుంచి కూడా తనకి జడ్జిమెంట్, న్యాయం అనేది కావాలనే విధంగా కూడా తనైతే ఎక్స్పెక్ట్ చేస్తుంది. తను ఉన్న దగ్గర నుంచి కూడా మీ పర్సన్ ఏమైనా వెళ్ళిపోతాడేమో అనే విధంగా కూడా తను ఆలోచిస్తుంది. అంటే ఎందుకంటే తను కొంచెం ఈగో అనేది చూపిస్తుంది. అంటే మీ పర్సన్కి ఏంటంటే ఫ్రీగా స్వేచ్ఛగా ఉండాలి. థర్డ్ పార్టీ ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెడితే మీ పర్సన్ వినే టైప్ అయితే కాదు. అక్కడి నుంచి మీ పర్సన్ ఏమైనా వెళ్ళిపోతాడేమో, వెళ్ళిపోకుండా తనకి న్యాయం అనేది కావాలి, తనతోటి ఎప్పుడు కలిసి ఉండాలి, తనే తన యొక్క సోల్మేట్ అనే విధంగా థర్డ్ పార్టీ అయితే ఫీల్ అవుతుంది. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ అయితే ఇంకొక మ్యారీడ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళినా, లేదంటే తను ఇంకొక మ్యారేజ్ అనేది చేసుకున్న, ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ పెట్టుకున్న, ఆ థర్డ్ పార్టీకి మీ వ్యక్తికి మధ్యలో ఇంకొక లేడీ అయితే ఉంది. ఆ లేడీ పట్ల కూడా థర్డ్ పార్టీ కొంచెం యాటిట్యూడ్ అనేది చూపిస్తుంది. తనను కూడా తన లైఫ్లో ఉండొద్దు అనే విధంగా ఉంది. ఆ ప్రెజర్స్ వల్ల మీ పర్సన్ ఏమైనా వెళ్ళిపోతారా అనే విధంగా కూడా థర్డ్ పార్టీ అయితే ఆలోచనలు అయితే చేస్తూ ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులు వచ్చినాయండి. అలాగే కర్కటక, వృశ్చిక, మీన రాశులు వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా రావడం అయితే జరిగింది. అంటే తనకి మిక్స్డ్ ఎమోషన్స్ అనేటివి ఉన్నాయి. మీ వ్యక్తి పట్ల ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, తనతోటి ఫ్యూచర్ను ఇమాజిన్ చేసుకుంటుంది, తన కోసం ఎదురు చూస్తుంది, తన కోసము కొన్ని సాక్రిఫైజులు కూడా చేయాలని చూస్తుంది. అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఎదిరించి కూడా మీ పర్సన్ని వెళ్లకుండా చూడాలని అయితే అనుకుంటుంది. కానీ తను ఏం చేసినా కానీ ఇక్కడ మీ వ్యక్తి అయితే వెళ్ళిపోతూ ఉన్నారండి. తన జీవితం అంటే థర్డ్ పార్టీ ఏం చేసి ఎంత కంట్రోల్ చేసినా, తన యొక్క హావభావాలు, ఎమోషన్స్ అన్నీ ఎక్స్ప్రెస్ చేసిన, అంటే తనని ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా సాటిస్ఫై అనేది చేసినా కూడా మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ నుంచి లెఫ్ట్ అవుతున్నారు, అంటే వెళ్ళిపోతూ ఉన్నారు. తనని పెద్దగా మీ వ్యక్తి అయితే పట్టించుకోవడం లేదు. థర్డ్ పార్టీ మాత్రం మీ వ్యక్తిని అయితే విపరీతంగా ప్రేమిస్తుంది. మీ వ్యక్తి మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు థర్డ్ పార్టీ నుంచి. ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి, ఇలాంటి ఎనర్జీస్ ఈ రాశులు అయితే రావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ డేట్ ఆఫ్ బర్త్లు అవసరం లేదు, కాకపోతే నేమ్లోని మొదటి లెటర్ అయితే చెప్తానండి. థర్డ్ పార్టీ రాశులు చెప్పాను, అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి ఓ లెటర్ అండి. O letter, P letter, C letter, Z letter, I letter, A letter, E letter, Q letter, S letter, Y letter, T letter, H letter, U letter, R letter, D letter, J letter, M letter, V letter అయితే రావడం అయితే జరిగింది. ఎన్ లెటర్ కూడా వచ్చిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.